వాలంటీర్ని ప్రజలకు సేవ చేయడానికి పెట్టుకోండి, కానీ మీకు రాజకీయంగా ఏజెంట్లు పెట్టుకోవడం కరెక్ట్ కాదు. న్యాయమాది. కట్టే పని ఎవరు కడుతున్నారు? మనమే కదా కట్టేది. మన పన్నుల్లోనే కదా వాళ్ళకి ఐదు వేలు ఇచ్చేది, అవునా కాదా? ఎన్నికల డ్యూటీలో పెట్టద్దంటే ఎన్నికల డ్యూటీలో పెట్టలేదు కాబట్టి పేదవాళ్ళ పైన కక్ష కట్టి పోయినసారి ఏప్రిల్ నెల మొదటి తారీఖున దగ్గర దగ్గర ముప్పై మూడు మందిని చంపేసి ప్రభుత్వ హత్యలు చేసిన వ్యక్తి ఈ జలగ సైకో. ఇప్పుడు మళ్ళీ నాటకాలు ఆడి నేరుగా ఇంటి దగ్గర ఇవ్వకుండా బ్యాంకులో వేశాడు. ఆ బ్యాంకుల చుట్టూరు తిరగలేక వృద్ధులంతా దగ్గర దగ్గర ఇప్పటికే ఏడు మంది చనిపోయారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ నాటకాల రాయుడు పేదల వ్యతిరేకి, పేదవాళ్ళ రక్తం తాగే వ్యక్తి, పేదలను చంపి తద్వారా ఓట్లు సాధించాలనేది ఇతని నాటకం. అందుకే నేను చెప్పాను, నిజమైన పేదల పార్టీ తెలుగుదేశం పార్టీ, నిజమైన పేదల పార్టీ కూటమి. ఈరోజు హామీ ఇస్తున్నా, ప్రతి పేదవాడికి ముసలి వాళ్ళకి నాలుగు వేల రూపాయలు పింఛనిచ్చే బాధ్యత మాది. పెంచిన పింఛను ఏప్రిల్ నుంచే ఇస్తా. జూలైలో బకాయిలు మూడు వేలు, పెంచింది నాలుగు వేలు, ఒకేసారి ఏడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మాది. ఇంటి దగ్గరనే పింఛను ఇస్తాం. సైకో, నీకు చేత కాకపోతే రాజీనామా చెయ్యి. నేను ఇప్పుడు కూడా హామీ ఇస్తున్నా, నేను వచ్చిన మొదటి నెలలోనే మీ ఇంటి దగ్గర నేరుగా మొదటి తారీఖున పింఛన్లు ఇచ్చే పరిస్థితి నేను తీసుకొస్తాను. సచివాలయాల్లో లక్ష యాభై వేల మంది ఉన్నారు. ఒక్కొక్కరు నలభై పింఛన్లు ఇస్తే సరిపోతుంది. రెండు రోజుల్లో ఇవ్వచ్చు. అది ఇస్తే సైకోకు ఓట్లు పడవు. మనుషులను చంపేసి ప్రభుత్వ హత్యలు చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకునే దుర్మార్గుణ్ణి సైకో అంటారా ఏమంటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
మాట్లాడితే ఆయన పెట్టిన సంక్షేమ కార్యక్రమాలు పోతాయంటాడు. పోతాయా తమిళ్ళు? పోతాయా తమిళ్ళు అని అడుగుతున్నా. దీనికంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ ఇచ్చే బాధ్యత నాది. ఒక్క రూపాయి కూడా తగ్గదు. మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాం. మాట్లాడితే క్లాస్ వారు అంటాడు. క్లాస్ వారు కాదు, ఇది క్యాష్ వార్. మొత్తం రాష్ట్రంలో ఉండే డబ్బులంతా ఎక్కడికి పోతా ఉంది తమ్ముళ్ళు? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోతా ఉందా లేదా అని అడుగుతున్నా. ఇసుక మాఫియా ఎవడి దగ్గరికి పోతా ఉంది డబ్బులు? మద్యం మాఫియా ఎవరి దగ్గరికి పోతా ఉంది డబ్బులు? భూ మాఫియా ఎవరి దగ్గరికి పోతుంది డబ్బులు? నేను వస్తానే ఇవన్నీ అరికడతా, కక్కిస్తా. ఎవడైతే మెక్కాడో వాడి పట్టులో నుంచి కక్కిచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆయన బాధ క్యాష్ వార్ ఆగిపోతుందని, అందుకే క్లాస్ వార్ అంటున్నాడు. ఇది క్లాస్ వార్ కాదు. ఒకే వ్యక్తి లక్షల కోట్లు పెట్టుకొని మనల్ని బానిసలుగా పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తున్నాడు. ఇది జరగదని హెచ్చరిస్తున్నా. నా జీవితం ఈ పేదవాళ్ళ కోసమే పనిచేస్తా, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేస్తా. ఏ పని చేసినా నిరుపేదను దృష్టిలో పెట్టుకుంటా. మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉండి మిమ్మల్ని ఆదుకుంటానని నా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇది కాకుండా చంద్రన్న బీమా పింఛను కూడా నాలుగు వేలు ఇస్తాం, దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తాం, కాళ్ళు చేతులు లేని వాళ్ళకి పదహైదు వేలు ఇస్తాం, తలసేమియా కిడ్నీ పేషెంట్లకు పదివేల రూపాయలు ఇస్తాం. ఇది నా ప్రతిజ్ఞ. ఇది చేసి నిరూపించుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరైనా చనిపోతే సహజ మరణానికి ఐదు లక్షలు, అదే మాదిరిగా యాక్సిడెంట్లు చనిపోతే పది లక్షలు ఇచ్చే బాధ్యత నాది.
ఇంకో పక్క మీ ఆరోగ్యం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు మీ అందరికీ ఆరోగ్య బీమా కింద ఇస్తా. నచ్చిన హాస్పిటల్కి వెళ్ళండి, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ కార్పొరేట్ కానీ ఎక్కడ మీకు నమ్మకం ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకోండి. ఆ డబ్బులు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. BC declaration.